అది Actually అది తప్పితే ఏమీ ఉండదు దీంట్లో.
Interesting.
There is no
Okay okay, that attitude and characterization.
similar attitude and characterization except that there is no comparison.
Okay
You cannot compare the stories at all.
okay, వీళ్ళిద్దరికి ఏమైనా అర్థం అవుతుందా? ఎలియన్ లాంగ్వేజ్ లాగా ఉందా?
వాళ్ళకి అర్థం కావట్లేదు పాపం. Both of them don't understand blankly.
They are just looking. అసలు తినైతే ఒక్క సాంగ్తో అందరినీ పడేసింది నిజంగా. సినిమా రిలీజ్కి ముందే అందరు ఫ్యాన్స్ అయిపోయారు నీకు.
Daddy song. యా
సో తెలుగు వచ్చా?
No, but I can just say what the lines are there and
అంటే ఒక కంప్యూటర్ లాగా రికార్డ్ అయిపోద్ది బ్రెయిన్లో.
అవునా?
It records in a brain and if you say something she'll repeat it like that.
Okay, even today you can say the lines.
అసలు no problem.
yeah. ఈ జాబ్ చేయడం అంత అవసరమా? మనం తిరిగి హైదరాబాద్ ఎందుకు వెళ్ళిపోలేం?
వా, చాలా బాగా గుర్తుపెట్టుకుంది.
ఎప్పుడు ఇదో 4 నెలలు అవుతుంది, 4-5 నెలలు
ఇది షూట్ చేసి 4-5 నెలలు అయింది.
వా.
అయింది,
అండ్ ఇంకో స్మార్ట్ థింగ్ ఏంటంటే ట్రైలర్లో ఉన్న డైలాగే చెప్పింది, ఇంకేది చెప్పలేదు.
ఏది చెప్పలేదు.
యా,
అంటే రియాక్షన్స్ కూడా చాలా బాగుంటాయి. I mean what ever, అసలు బాగా భాష తెలిసిన వాళ్ళు, people know the language, the reactions
honestly అది నాకు పెద్ద surprise as a director. Many times తనకి నేను బ్రీఫ్ చేయకుండా ఒక రియాక్షన్ ఏమంటే, ఇప్పుడు నా ఒక డైరెక్టర్గా నా మైండ్లో ఏదో ఉంటుంది, ఇలా ఇలా చేస్తుందని, she will do something అంటే ఇలా ఇలా నేను చెప్పు ఉండాల్సింది కదా అనిపిస్తుంది. అది ఎలా పాసిబుల్ అనేది నాకు పెద్ద మిస్టరీ అది.
she gets into the scene, the mood right away. So it was fantastic working with her.
Okay,
అసలు ప్రాబ్లం లేదు. ఇక ఈ అమ్మాయిని చూసి ఈ అమ్మాయి డైలాగులు ఇంత బాగా చెప్తుంది కదా చచ్చినట్టు నేను నేర్చుకునేవాడిని dialogue.
Yeah,
No చాయిస్ ఫీల్ అయ్యి, అంటే చిన్నపిల్ల ఇంట్లో చెప్తుంది డైలాగులు, నేను చెప్పితే ఎట్లా అని.
మీరు కాంపిటీషన్ ఫీల్. ఓకే,
Very very good alert.
కొంచెం అలర్ట్ అయ్యారనమాట. Oh my God,
Yeah, but I'm so it was ఆ relationship in the film is so beautiful. మా ఇద్దరి మధ్య.
ఎక్కడ దొరికింది రాము గారు ఇంత talented kid?
I think just got lucky. కానీ
లక్కీ.
We got lucky.
నేను చూసినప్పుడు ఫస్ట్ నేను ఒక ఐదారుగురు పాపను చూశాను ఈ రోల్ కోసం.
ఓకే,
ఫస్ట్ ఈ అమ్మాయి ఆఫీస్లోకి ఎంటర్ అవ్వగానే I knew this was her. అసలు జస్ట్ ఎంటర్ అవ్వగానే talking to her I knew it was her.
And తన ఫీచర్స్ కూడా అంటే తెలుగు ప్రేక్షకులకి యాక్చువల్లీ చెప్పాలంటే బాగా దగ్గరగా కనెక్ట్ అయిపోయేలాగా ఉంది నిజంగా.
దగ్గరగా ఉన్నా.
Myra, I think acting performance పరంగా here's a tough competition for you,
Yeah, no, she's not a competition for me. Obviously, she's a kid. But yeah, she's a very tough. I mean, yeah.
right?
<laughs> For me, she was.
So ఇక్కడ కంటిన్యూయేషన్లోనే డైలాగ్ మీ నుంచి కూడా వినేస్తాము, పని అయిపోతుంది.
అయ్యో పాపం, she wants a dialogue from you.
Let's see if you remember the dialogue.
Yeah, she saying like the way she remembered her line, do you remember any line of
Yeah,
I swear, they used to prompt me and then after like 5 seconds, it used to goes away.
your? So in this interview already lost with her.
Yeah.
That's the point.
<laughs>
But no, Myra also.
That's not the problem.
Yeah.
I'll be like coming up with some surprise for sure.
She was,
But the basic thing is, also since it's an action film, and Myra is also part of action scenes and all this,
Obviously, Telugu is very difficult.
Yeah,
so many things more happening. I always told her, don't get into the habit of by-hearting the lines.
okay. And ఒక బీచ్ది రిలీజ్ చేశారు సీన్ది.
yeah.
It's like ఎప్పుడెప్పుడు థియేటర్కి వెళ్ళి ఆ ఎఫెక్ట్స్తో పాటు అది చూసి ఎంజాయ్ చేద్దామా అనిపించేలాగా ఉంది. Because that Dolby Atmos ఆ you know ఆ సౌండింగ్లో చూస్తే I think దాన్ని ఇంకా మేము బాగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనిపించింది.
Yeah. 100%. You'll feel you have the ocean around you.
yeah, Seriously మామూలుగా మొబైల్లో ల్యాపీలో చూస్తేనే ఇంత బాగుంటే ఎక్స్పీరియన్స్, ఇంక థియేటర్లో చూస్తే ఎలా ఉంటుంది అనేసి.
<laughs>
సో నాగార్జున గారితో సినిమా చేస్తున్నారు కాబట్టి, శివాలో ఆ టెక్నికాలిటీ అంత బాగా కుదిరింది కాబట్టి దీంట్లో కూడా ఎక్స్ట్రా కేర్ తీసుకున్నారా, ఆర్ ఆఫీసర్ కథ అలా డిమాండ్ చేసిందా? How did it happen?
See, sound అనేది ఆబ్వియస్గా ఒక కొన్ని టైప్ ఆఫ్ జానర్స్లో ఎక్కువ పనిచేస్తుంది. Not that it is not important for other films, but definitely I feel action and థ్రిల్లర్స్లో it will take a very key importance.
Okay okay.
నేను కూడా ఆఫీసర్లో చేసినంత సౌండ్ డిజైనింగ్ నేను అసలు అంటే నా ఫస్ట్ సినిమాకి చేశాను డెఫినెట్గా. బట్ ఇవాళ because of Atmos and because of the choice of sounds you have through the internet, ఆ రోజుల్లో అంటే ప్రతి రికార్డ్ చేసి దొరికే చాలా తక్కువ, ఏదో సరిపెట్టుకున్నాను.
అవును అవును.
ఇప్పుడు because of the technology the whole world is at your feet, anything you can get.
right.
మీ ఓపిక ఎంత మీరు చేయగలంటే.
అవును.
So I think sound design in Officer will be very very new experience.
And the sound is used as a background score, actually.
okay. అవును అవును.
He used it like a back. నేను చూశాను కదా, బ్యాక్గ్రౌండ్ స్కోర్ లాగా ఉంటుంది.
అంటే సౌండ్కి సౌండ్ డిజైన్కి ఉన్న తేడా, sound is obvious. Sound design అనేది మీరు దాన్ని ఒక నేరేటివ్ టూల్ లాగా యూజ్ చేసినప్పుడు మొత్తం ఎక్స్పీరియన్స్ మారిపోతుంది.
నాగార్జున గారు, to be frank, Ram Gopal Varma గారితో మీరు సినిమా అని అనౌన్స్ చేయగానే మీ అభిమానులు కానీ కొంతమంది ప్రేక్షకులు కానీ కంగారు పడ్డారు, ఎలాంటి సినిమా చేస్తారు Ram Gopal Varma గారు అనేసి. సో ఆయన రకరకాల కాంట్రవర్షియల్ చేశారు, రకరకాల చరిత్రలు చేశారు, ఇప్పుడు ఏం చేయబోతున్నారు అని. మీకు ఎప్పుడైనా Ram Gopal Varma గారు సినిమా చేద్దాం అనగానే అలాంటి టెన్షన్ కానీ ఒక డౌట్ కానీ ఏదైనా ఉండిందా?
నాకు డౌట్ లేదు. I mean, we never had a doubt. But Ramu and me understand each other.
Okay
And ఈ ఇంతకాలం ఈ మధ్యలో చేయలేదు అంటే his journey was different, my journey was different.
Okay.
Somewhere our paths మళ్ళీ కలిసాయి అండ్ we met.
అలా జర్నీ కలిసింది.
అటు ఇటు వెళ్ళి అటు ఇటు వెళ్ళి కలిసాయి. అండ్ మళ్ళీ శివ అప్పుడు ఎలా తీసామో అదే ప్యాషన్తో అదే దీంతో తీసాం. Of course we're matured now that at time, and our thought even now the relationship is even better because we can understand.
Okay.
చక్కటి ఎంజాయబుల్ ఎక్స్పీరియన్స్ నాకు. And sometimes they say there is this word, no, it is not the destination or it's not the end, it's the journey.
Right, అవును
which is important. We almost reaching the end, but already journey చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. అండ్ అభిమానులు అంటారా, అభిమానులు or fans whatever, I always wanted to say, see they actually వాళ్ళు నేనంటే why do they become fans of me or Ram Gopal Varma? ఆయన పద్ధతులు, ఆయన ఆలోచన విధానం, అది చూసి నచ్చి అభిమానులు అవుతారు.
అవును,
అయిన తర్వాత మార్చాలని ట్రై చేస్తారు, వాళ్ళ పద్ధతిలోకి తీసుకురావాలి.
వాళ్ళకి నచ్చినట్టుగా
అది ఎలా కుదురుతుంది? నువ్వు అభిమానించిందే నేను ఇలా ఉన్నాను కాబట్టి, నేను ఇటువంటి వాడిని కాబట్టి.
ఇలా ఉన్నందుకు.
అది వాళ్ళు గుర్తు తెచ్చుకుంటే ప్రాబ్లమే ఉండదు.
అంటే నాకు చాలా ఫన్నీ ఎగ్జాంపుల్ గుర్తొస్తుంది, ఒక భార్యాభర్తల అనుబంధం లాగా.
ఓకే, అవును, యాక్చువల్లీ
సో ఇప్పుడు అబ్బాయిని ప్రేమించింది, అబ్బాయి అలా ఉన్నాడని, పెళ్లి చేసుకున్నాక మారమంటుంది.
మీరు అబ్బాయి ఎందుకు అంటున్నారు? అమ్మాయిని కూడా అబ్బాయి అలాగే expect చేస్తారు.
Fine, fair enough, but in whichever way, but the point is that Nagarjuna పాయింట్లో,
Yeah, actually, yeah, you get married to somebody for what they are. Once you fall, then you want them to change according to you.
yeah, and then you want them change.
ఆఫీసర్గా టైటిల్తోనే నాగార్జున గారు ఒక strict police officer or something.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.